షుగర్ వ్యాధి కాదు, డిజార్డర్. దీన్ని మొట్టమొదటిగా ప్రతి ఒక్కరు గమనించాలి. వ్యాధి అని అనుకోకండి ఎవరు కూడా. అయితే కరోనా తర్వాత భారతదేశంలో విస్తృతంగా ఈ యొక్క షుగర్కి సంబంధించినటువంటి డిజార్డర్, diabetes పేషెంట్స్ చాలా విపరీతంగా పెరిగారు. దీనికి కారణం కరోనాలో మనం విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడం కానీ, అలాగే మందులు విపరీతంగా వాడడం వల్ల కానీ, కరోనా బారిన పడడం వల్ల కానీ, స్టెరాయిడ్స్ లాంటి మందులు వాడడం వల్ల కానీ, విపరీతంగా ఒత్తిడికి గురవడం వల్ల, లేకపోతే పని ఒత్తిడి, నిద్రలేమి లాంటి కారణాలు, ఊబకాయం, సరైనటువంటి జీవన శైలి అంటే ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల ఈ డిజార్డర్ అనేది, ఈ diabetes అనేది వస్తుంది. ఈ diabetes నిరోధించడానికి మందులు ఒకటే మార్గం కాదు. మన జీవన విధానం మార్చుకోగలిగితే సరైనటువంటి ఆహారపు అలవాట్లు, క్వాలిటీ స్లీప్, వ్యాయామం చేయడం, ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారాన్ని తగ్గించుకొని మంచి ఆహారాన్ని, ప్రోటీన్ diet ని, ఫైబర్ diet ని మనం తీసుకోవడం వల్ల ఈ diabetes డిజార్డర్ని తగ్గించవచ్చు అనేది నా యొక్క మనవి. ముఖ్యంగా diabetes ఉందా లేదా అనేది పక్కన పెడితే మొట్టమొదటిగా ఆహారపు అలవాట్లు, lifestyle ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీగా మార్చుకోవాలి. నేటి దినాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ, ఎండలోకి వెళ్లకుండా ఇంటి లోపలే ఎయిర్ కండిషన్లో పనిచేయడం వల్ల కూడా శరీరానికి సరైనటువంటి వ్యాయామం లేకపోవడం వల్ల బ్రెయిన్ విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవ్వడం వల్ల, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మెటబాలిజం సిండ్రోమ్ లాంటివి వచ్చి ఈ యొక్క diabetes, ఊబకాయం లాంటివి వాటి వలన diabetes వస్తూ ఉంది. అయితే మీ అందరికీ చెప్పేది ఒకటే, కరోనాలో చాలామందికి చెప్పాం ఎటువంటి ఆహార సూత్రాలు తీసుకుంటే మంచిది అని. ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి ఆహార సూత్రాలు ఏంటంటే 4 వైట్స్ని విషపూరితమైనటువంటి వైట్ పాయిజన్ అని అంటారనమాట. అందులో polished rice, white sugar, white salt, అలాగే ఈ మైదా లాంటి వాటిని మనం కొద్దిగా పక్కన పెట్టగలిగితే, ఇదివరకు తిన్నదానికంటే తగ్గించేయగలిగితే మంచిది ఒకటి. రెండు, అన్నాన్ని ఇదివరకు 3 పూట్ల 4 పూట్ల తిన్నవారు మధ్యాహ్నం ఒక్క పూటకి తీసుకురావడం మంచిది. మూడు, ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని తినకపోతే ఇడ్లీ తినొచ్చా అని మాట్లాడుతున్నారు. ఇడ్లీ ఏంటి, అన్నం ఏంటి, రెండు ఒకటే కదా. పిండి పదార్థాలను, కార్బోహైడ్రేట్స్ని మనం వీలైనంత వరకు తగ్గించాలి. మార్కెట్లో దొరికే అన్ని కూరగాయలను కూడా తినొచ్చండి. ఈవెన్ చిలకడ దుంపల గురించి ఒక టాపిక్ వచ్చింది ఇంతకుముందు, చిలకడ దుంపలు తినకూడదా అని. ఈజీగా నెలలో 4 సార్లు చిలకడ దుంపలు తిన్నా పర్వాలేదు, ఉడకబెట్టుకొని చక్కగా తినండి. అది కూడా ఏదైనా ఒకవేళ కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థం తినాల్సి వస్తే పగలు మాత్రమే తినండి, రాత్రులు తినొద్దు అనేది నా యొక్క మనవి. మార్కెట్లో దొరికే ఆకుకూరలు అన్నీ కూడా సలాడ్ లాగా చేసుకొని తినడం, కిచిడీలాగా చేసుకొని తినడం చాలా మంచిది. బోరు కొట్టకుండా రోజు చపాతీ, చుక్కా రోటీ కాకుండా రోజుకొక మంచిదాన్ని మారుస్తూ మంచి ఆహార పదార్థాలను, ప్రోటీన్ diet ని తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా తేలికగా చవకగా దొరికే ప్రోటీన్, మంచి ప్రోటీన్ ఇచ్చే ఆహారం ఏదైనా ఉందంటే అది గుడ్డు. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న విధిగా మంచినీళ్ళు ఒక అర లీటర్ తాగిన తర్వాత, వ్యాయామం చేసిన తర్వాత 2 గుడ్లను ప్రతి ఒక్కరు తినండి. అదే బ్రేక్ఫాస్ట్ కింద సరిపెట్టుకొని మధ్యాహ్నం వరకు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే diabetes మీరు మందులు వాడకుండానే దానంతట అది కింద తగ్గిపోతుంది. అంతేకాకుండా ఆకుకూరలు, కూరగాయలు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ని బాగా జ్యూసులాగా చేసుకొని, సూప్స్ లాగా చేసుకొని, జ్యూసెస్ లాగా చేసుకొని తాగొచ్చు. ప్రతి ఒక్కరికి తెలియచేసే మరొక మనం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వ్యాయామం అయిన తర్వాత అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఫ్యామిలీలో నలుగురు ఉన్నారనుకోండి, ఒక 4 గ్లాసులు జ్యూస్ వచ్చేటట్టుగా ఒక బూడిద గుమ్మడికాయ ఒక ముక్క, ఆనపకాయ, అలాగే క్యారెట్, బీట్రూట్ లాంటివి జ్యూస్ లాగా చేసుకొని 4 గ్లాసులు ఇంట్లో వారు నలుగురు తాగగలిగితే diabetes మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అలాగే మీ దైనందినటువంటి జీవితంలో ఖచ్చితంగా క్వాలిటీ స్లీప్ మాత్రం, నిద్ర మాత్రం కంపల్సరీ. ఒక మాట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను, diabetes ఉన్నవారు ప్రతి ఒక్కరూ గమనించండి, మీరు ఆ రోజు రాత్రి నిద్రపోకుండా షుగర్ చెక్ చేయండి, అది వందల మీదకి వెళ్ళిపోద్ది. సరైన నిద్రపోండి, మీరు ఏ ట్యాబ్లెట్ వాడకుండానే diabetes కిందకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని, వ్యాయామాన్ని, క్వాలిటీ స్లీప్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయగలిగితే మందులు లేకుండానే diabetes ని మనం తగ్గించుకోవచ్చు. ఒకవేళ రెసిస్టెన్స్ diabetes లాంటివి, టైప్ 2 diabetes లాంటివి ఉన్నవారు ఖచ్చితంగా ఆయా మందులను వాడుతూ తగు సూత్రాలను కనుక్కోగలిగితే, తరచుగా మీరు మంచి లైఫ్ స్టైల్ మీరు కానీ అలవాటు చేసుకోగలిగితే రాను రాను మీ దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లెట్ల సంఖ్య తగ్గిపోయి నెమ్మదిగా మీకున్నటువంటి ఈ యొక్క diabetes తగ్గిపోతుంది. మీరు ఈ ఆరోగ్య సూత్రాలు పాటిస్తే సరిపోతుంది. మరొక విషయం, ఎవరైతే diabetes తో బాధపడుతున్నారో వారు 10% మీ బరువులోంచి, అంట ఉదాహరణకు మీ యొక్క 70 కేజీలు బరువు ఉంటే 7 కేజీలు మీరు తగ్గగలిగితే మీరు ఏ మందులు వాడకుండానే diabetes మీ కంట్రోల్లోకి వస్తుంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా busy busy life sir. So మీరు చెప్పినట్టు ఇంట్లో వండుకోలేక తినకపోయినా అవుట్ సైడ్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్కి ఎక్కువగా అలవాటు పడుతుంటారు. అంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర. సో ఇలా అవుట్ సైడ్ ఫుడ్స్ తిన్న వాళ్ళు ఏమైనా diabetes లాంటిది వచ్చే అవకాశం ఉంటుందా సార్?
ఎస్, నేనేమంటున్నానంటే బయట వ్యాపారాలు చేసుకునే వారిని తప్పు పట్టాలని నేను మాట్లాడటం లేదు. కోవిడ్ తర్వాత ఆరోగ్య సూత్రాలు పెరిగాయనే కంటే బయట భోజనాన్ని, బయట ఫాస్ట్ ఫుడ్స్ని, బయట రెస్టారెంట్స్లో భోజనం చేయడం అనేది ఫ్యామిలీస్ ఎందుకు అలవాటు చేసుకున్నారు. అది ఫ్యామిలీలో బిజీ life కావచ్చు, వండలేనటువంటి పరిస్థితులు కావచ్చు, భార్యాభర్తలు ఇద్దరూ పనికి వెళ్ళడం, ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగానికి వెళ్ళడం వల్ల కావచ్చు. నేనేమంటున్నానంటే వీలైనంత వరకు బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ని, ప్రాసెస్డ్ ఫుడ్ని మనం అవాయిడ్ చేయడం మంచిది. లైక్ ఈ పానీపూరీలు, ఈ పకోడీలు లాంటివి, ఈ యొక్క ఏవైతే ఈ పిజ్జా, ఈ నూడిల్స్ లాంటివి, ఈ బ్రెడ్తో తయారు చేసే ప్రాసెస్డ్ food, ఈ డైరీ ప్రొడక్ట్స్, ఈ బేకరీ ప్రొడక్ట్స్ని, మిల్క్ ప్రొడక్ట్స్ని కూడా బయట నుంచి తీసుకోకపోవడం మంచిది. కేక్స్ లాంటివి ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరం. కేఎఫ్సి కూడా ప్రమాదకరమే అంటున్నాను, సారీ, నన్ను క్షమించాలి. అప్పుడప్పుడు తినడం తప్పులేదు, కానీ రెగ్యులర్గా అవి తీసుకోవడం వల్ల మీకు ఎంతో కొంత ఆయిల్ సంబంధించినటువంటి సమస్యలు మీకు వస్తాయి. ఎందుకంటే వారు ఆయిల్లో ఎప్పటికప్పుడు మార్చరు కదా, వారు వ్యాపారం చేసుకుంటారు, దాంట్లోనే పదే పదే దాన్ని ఉడికించడం, వేపడం లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఆయిల్ మరిగి మరిగి మీకు ప్రాణాంతకంగా ఉంటుంది. అంతేకాకుండా అధిక టేస్ట్ గురించి కొన్ని కెమికల్స్ని, కొన్ని కలర్ యాడెడ్ కలర్స్ని, అంతేకాకుండా ఈ టేస్టింగ్ సాల్ట్స్ లాంటివి యాడ్ చేస్తారు. కాబట్టి వాటి వలన ఊబకాయం వస్తుంది, పొట్ట పెరుగుతుంది, మలబద్ధకం వస్తుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి, హార్మోనల్ బ్యాలెన్స్ వస్తాయి. ఇవన్నీ దేనికి కారణం తెలుసా? డయాబెటీస్ని పెరిగించడానికి కారణమవుతాయి. కాబట్టి బయట దొరికే భోజనాలని వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది. ఒకవేళ బయట తినాల్సి వస్తే ప్రాసెస్డ్ food కాకుండా ఆరోగ్యవంతంగా మీ ఎదురుగా వండినటువంటి ఆరోగ్యవంతమైనటువంటి ఆయిల్ తక్కువ ఉన్నటువంటి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోగలిగితే మంచిది. Thank you.